డైరెక్టర్. స్టార్ మాలో ప్రసారమవుతున్న guppedantha manasu serial మంచి రేటింగ్తో ముందుకు దూసుకుపోతోంది. అయితే ఈ సీరియల్లో ప్రతి ఒక్కరూ తమ చక్కని నటనతో మంచి పేరును సంపాదించుకున్నారు. ముఖ్యంగా రిషి, వసు క్యారెక్టర్ల మధ్య వచ్చే కెమిస్ట్రీ చాలా అద్భుతంగా ఉంటుంది. వీరిద్దరి కోసమే ఈ సీరియల్ను ఫాలో అయ్యేవారు చాలామంది ఉన్నారు. అయితే గత కొన్నాళ్ళుగా రిషి ఈ సీరియల్లో ఎక్కడా కనిపించడం లేదు. సినిమాల్లో అవకాశాలు రావడంతో ఈ సీరియల్ నుంచి తప్పుకున్నాడంటూ కొన్ని వార్తలు వచ్చాయి. అయితే అదంతా ఫేక్ అంటూ ఈ సీరియల్ టీం కొట్టిపారేసింది. తనకు జిమ్లో చిన్నగా దెబ్బలు తగలడంతో రెస్ట్ తీసుకుంటున్నాడని, త్వరలోనే సీరియల్లో రీఎంట్రీ ఇస్తాడంటూ చెప్పుకొచ్చారు. కానీ ఈరోజు సీరియల్లోకి ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అవడంతో ఆ క్యారెక్టర్ ఎవరని ఈ సీరియల్ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు. అయితే ఆ కొత్త క్యారెక్టర్ ఎవరంటే అప్పట్లో స్టార్ మాలో ప్రసారమైన వదినమ్మ సీరియల్లోని భరత్, ప్రస్తుతం రిషి క్యారెక్టర్. ఇక ఈ విషయం తెలుసుకున్న గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్, అదేంటి రిషి రీ ఎంట్రీ ఉంటుందని అన్నారు కదా, ఇప్పుడు రిషి ప్లేస్లో కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అవ్వడం ఏంటి, రిషి లేని ఈ సీరియల్ మాకొద్దు, మేము ఈ సీరియల్ని చూడలేమంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.